శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. Live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత కార్యక్రమాన్ని వీక్షిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతున్న మీ అందరికీ మన ప్రభువు ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినపు దేవుని యొక్క వాక్యం లూకా సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. అందుకు యేసు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. చూస్తున్నారా, యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మము పొందిన వెంటనే నలభై దినములు ఉపవాసం ఉన్నాడు. ఆ సమయంలో అపవాది ప్రభు యొద్దకు వచ్చి ప్రభువుని లొంగదీసుకోవాలి, ప్రభువుని లోకంలో కలిపేయాలి, ఇదిగో లోకాశలలో ఆయన్ని కూడా ముంచేయాలి అని అపవాది ప్రయత్నించాడు. అపవాది ప్రయత్నించాడు అపవాది ప్రయత్నించాడు. ఇదిగో ఈరోజు మనలను కూడా లోకంలో ముంచివేయడానికి అపవాది ప్రతిదినం ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రియులారా, ప్రభు యొద్దకు వచ్చి ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఆయన ఆకలితో ఉన్నాడు కాబట్టి ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తిను, నువ్వు ఇదిగో దేవుని యొక్క కుమారుడివి కదా, నీకు అన్ని శక్తులు ఉన్నాయి కదా, నువ్వు దేవునివే కదా, నువ్వు దేవునితో సమానుడవు కదా, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తిను అన్నాడు. అప్పుడు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఇదిగో మనిషి బ్రతికేది రొట్టె వలన కాదు, ఎలా బ్రతుకుతాడో తెలుసా? ఇదిగో దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి బ్రతుకుతాడు. ఆమేన్. చూసారా ప్రభు ఎలా సమాధానం ఇస్తున్నాడో మీరు ఆలోచిస్తున్నారా? మనలను బ్రతికించేది ఇదిగో లోకంలో ఉన్నటువంటి ఆహారం కాదు ప్రియులరా. ఈ ఆత్మీయ జీవితంలో కూడా మనలను బ్రతికించేది ఏంటో తెలుసా? దేవుని మాట అన్నటువంటి ఆహారం. అందుకే వాక్యానికి ఉన్నటువంటి గొప్ప మరొక మాట ఏంటో తెలుసా? అది జీవాహారం. అది జీవాహారం మనలను బ్రతికిస్తుంది. ఈ లోకంలో ఆత్మీయ జీవితంలో మనం చచ్చిపోకుండా, ఆత్మీయ జీవితంలో మనం పడిపోకుండా మనలను దినదినము దినదినము బలపరుస్తుంటుంది, దినదినము మనలను జీవింపజేస్తుంటుంది. ఏంటది అనంటే జీవాహారమైన దేవుని మాటలు. ఎంత బలమైనవి కదా దేవుని మాటలు, ఎంత బలమైనవి కదా దేవుని యొక్క వాక్యం, ఎంత బలమైంది కదా దేవుని యొక్క జీవాహారం. కాబట్టి ప్రతిదినము మీరు ఈ జీవాహారాన్ని భుజిస్తున్నారా? మీరు బ్రతికి ఉండాలి అనంటే, ఆత్మీయ జీవితంలో పడిపోకూడదంటే ప్రతిదినము దేవుని మాటలను మీరు భుజించాలి. ప్రతిదినము దేవుని వాక్యాన్ని మీరు వినాలి. ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని మీరు ధ్యానించాలి. అప్పుడే దేవునితో మనం అంటుకట్టబడి మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకోగలం. మన జీవితాన్ని ఆత్మీయ స్థితిలో ఉన్నతమైన స్థితికి మనం తీసుకుని వెళ్ళగలం. ఒకవేళ అలా లేకపోతే ఈ ఆత్మీయ జీవితంలో మనం పడిపోతాం.
ఒకవేళ అలా మనం లేకపోతే ఈ ఆత్మీయ జీవితంలో మనం చనిపోతాం, అపవాది చెంతకు మనం చేరిపోతాం, లోకంలో మనం కలిసిపోతాం. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో రొట్టెల వలన కాదు మనిషి జీవించేది. ఎలా జీవిస్తాడో తెలుసా? మనిషి దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు. ఆయన మాటలు మీరు వినాలి, ఆయన మాటలను మీరు ధ్యానించాలి, ఆయన మాటలు ప్రతిదినము హృదయంలోనికి ఎక్కాలి. ప్రియులారా, మీరు ప్రతిదినం వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? ప్రతిదినం దేవుని యొక్క మాటలను వింటున్నారా? అందుకే ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత అనే ఈ కార్యక్రమంలో ప్రతి దినము ఉదయాన్నే దేవుని యొక్క మాటలను మీ హృదయంలోనికి తీసుకురావడానికి మేము ప్రయాసపడుతున్నాం, ప్రయత్నిస్తున్నాం. కాబట్టి ప్రతి ఉదయం దేవుని మాటలను వినండి, ప్రతి ఉదయం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించండి, ప్రతి ఉదయం ప్రతి దినం దేవుని యొక్క మాటలతో మీ హృదయాలు నింపుకొనండి. దేవుడు నిజంగా ఆశీర్వాదదాయకముగాను, దీవెనకరముగాను, సంతోష సమాధానాలతో దేవుడు మీ జీవితాలను నింపుతాడు. ఆత్మీయ జీవితంలో పడిపోకుండా, అపవాది మీ చెంతకు చేరకుండా దేవుని యొక్క వాక్యం మిమ్మల్ని నిలబెడుతుంది. మిమ్మల్ని పరిశుద్ధులుగా పరిశుద్ధులుగా చేసి ఇదిగో పవిత్రులుగా ప్రభు యొక్క పాద సన్నిధిలో దేవుని రాజ్యవారసులుగా దేవుని యొక్క వాక్యము నిలబడుతుందని తెలియజేస్తూ ఇదిగో ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.